ఇక్కడ నూజివీడు టౌన్లో అమరభవన్లో జరుగుతున్న మా గౌడ సంఘీయుల సమావేశంలో పత్రికా విలేకరులకు, నాలుగు మండలాల నుంచి టౌన్ నుంచి వచ్చిన గౌడ సంఘీయులందరికీ నమస్కారం. ముఖ్యంగా మొన్న జరిగిన పదిహేనవ తారీఖు మన మా గౌడ జాతి ముద్దుబిడ్డ స్వాతంత్ర సమరయోధుడు గౌతు లచ్చన్న గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. దీని మీద కొంత కొంతమంది దుష్ట శక్తులు నానా రకాలుగా విమర్శలు చేస్తున్నారు. అది కరెక్ట్గా పద్ధతి కాదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఇదే నూజివీడులో అప్పటి K E deputy C M K E Krishnamurthy గారు, కాగిత వెంకటరావు గారు, జోగి రమేష్ గారు, ఇట్లా కొనగళ్ళ నారాయణ గారు, ఇట్లా అందరూ గౌడ సంఘం మీటింగ్ వేదిక మీద కూర్చున్నాం. ఇది వర సమారాధన కానీ గౌ మీటింగ్స్ కానీ కులాల వారికి ఎప్పుడూ పార్టీలు చూడలేదు, పార్టీ పరంగా ఎప్పుడు కూర్చోలేదు కూడా. కేవలం ఈ గౌడ సంఘం ఆధ్వర్యంలో నూజివీడు నియోజకవర్గం మా గౌడ సామాజిక వర్గం ఆధ్వర్యంలోనే ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇందులో ఏ పార్టీకి సంబంధం కానీ ఎటువంటి మనం పిలవలేదు, నాయకులు పిలిచాం. ఎందుకంటే స్థానిక మంత్రివర్యులు, గౌరవనీయులు పెద్దలు మన కొలుసు పార్థ సారథి గారిని, మా అమాత్యులు మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారిని, మరి మా ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారిని, మా శిరీషమ్మ పలాస ఎమ్మెల్యే గారిని, అలాగే మా గౌడ సంఘంలో పుట్టినటువంటి వ్యక్తి మాజీ మంత్రివర్యులు ఆయన్ని కూడా మా ఆహ్వాన సంఘం కలిసి జోగి రమేష్ గారిని కూడా ఆహ్వానించాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నూజివీడు నుంచి పోటీ చేసి ఓడిపోయిన మాజీ ఎంపీపీ మన మరీదు కృష్ణ గారిని కూడా ఆహ్వానించాం. జనసేన నాయకులు వచ్చారు, బీజేపీ నాయకులు వచ్చారు, దళిత నాయకులు వచ్చారు. మరి అసలు ఎక్కడ కులం కులంతో జరిగే కార్యక్రమం ఇది? ఏ పార్టీ వాళ్ళు సంబంధం ఉంటే పార్టీలో వాళ్ళు పిలుచుకుంటారు తప్ప కులం ఎందుకు పిలుస్తుంది? మా నియోజకవర్గంలో ఒక్క పిలుపుతో తొంభై రెండు గ్రామాల నుంచి సుమారు ఇరవై లక్షల రూపాయలు వసూలైనవి విగ్రహ ఆవిష్కరణకి. ఎక్కడ చరిత్రలో నేను చూసి ఎమ్మడ మా నేను లేదు. ఎందుకని ప్రతి ప్రతి గ్రామం నుంచి, ప్రతి గౌడ కుటుంబం నుంచి డబ్బులు వసూలైనవి. ఎందుకని సందాలు అంటే మా కార్యక్రమం అనేది అందరి రూపాయితో ఈ కూడుకొని సంఘం బలోపేతం అవ్వాలి నియోజకవర్గంలో అని మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నామండి. ఈ కార్యక్రమాన్ని ఇబ్బంది పెట్టాలని కొంతమంది చేస్తున్నారు, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మనకేంటంటే ముఖ్యంగా ఈ కుల సంఘం ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం కూడా వన సమారాధన పెడతారు నూజివీడు టౌన్ గౌడ సంఘం వాళ్ళు. వాళ్ళంతా కూడా మేము చాటా నుంచి కూడా వస్తాం. ఈ కేవలం ఈ నియోజకవర్గంలో గౌడ సంఘం బాగా సుమారు ముప్పై ఐదు వేల ఓటింగు ఉందని మాకు అంచనా. వీళ్ళంతా పెరిగిపోతున్నారు అనే ఉద్దేశంతో కొంతమంది కావాలని చెప్పి ఇట్లా పార్టీలు అంటగడుతున్నారు. అసలు పార్టీలకి మా గౌడ సంఘానికి ఎటువంటి సంబంధం లేదు. మళ్ళీ ఒకసారి హితవు పలుకుతూ ఉన్నాం. ఇలాంటి ప్రచారం చేసేవాళ్ళు రా- రానున్న కాలంలో మా గౌడ సంఘం నియోజకవర్గంలో కాదు, అవసరమైతే రాష్ట్రంలో కూడా పిలుపునిచ్చి బుద్ధి చెబుతాం. మా జోలికి వస్తే మటుకి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ప్రతి కుల సంఘం మీటింగ్ పెట్టుకుంటూ ఉంది, శుభ్రంగా జరుగుతున్నాయి. మా కాడికి వచ్చేవాడికి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మాకు బాధేస్తుంది. మేము అంతా కలిపి పెట్టుకున్నాం. ఇట్లా విమర్శించడం సరైన పద్ధతి కాదని, ఈ విమర్శించేవాళ్ళు ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోవాలని, సరైన టైంలో మేము బుద్ధి చెబుతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై గౌడ, సర్దార్ గౌతు లచ్చన్న, సర్దార్ గౌతు లచ్చన్న, సర్దార్ గౌతు లచ్చన్న.
సాధిస్తాం, సాధిస్తాం లచ్చన్న గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం లచ్చన్న గారి ఆశయాలను. వర్ధిల్లాలి గౌడ సంఘీల ఐక్యత. వర్ధిల్లాలి గౌడ సంఘీల ఐక్యత. వర్ధిల్లాలి గౌడ సంఘీల ఐక్యత. వర్ధిల్లాలి గౌడ సంఘీల ఐక్యత. జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు.